100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
మానవత్వం మిగిలే ఉంది, మంచితనం మిగిలే ఉంది అని చెప్పడానికి the best example ఈ కథనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎక్కడ జరిగిందంటే Nirmal District కడెం ప్రాంతంలో సుజాత అనే మహిళ నివాసం ఉంటుంది. ఆమె ఆరోగ్యమిత్రగా అక్కడ పనిచేస్తూ ఉంటుంది. సో కష్టపడి కష్టార్జితంగా దాచుకున్నటువంటి సొమ్ము ఏదైతే ఉందో తన బిడ్డల కోసం దాచుతూ ఉంటారు. అండ్ ఆమెకు కూడా ఒక కూతురుంది. కూతురు మ్యారేజ్ చేయడానికని కొద్దిగా కొద్దిగా కూడబెడుతూ ఆమె 16 తులాల బంగారాన్ని జమ చేసింది. సో అట్లా మరి ఏ అవసరం కోసమో ఎట్నుంచి ఎటు తీసుకువెళ్తుందో తెలియదు, కానీ ఒక కవర్లో ఈ 16 తులాల బంగారం, అట్లాగే కొన్ని డబ్బులు కావచ్చు, ఆ తర్వాత కొన్ని విలువైన డాక్యుమెంట్స్ ఒక కవర్లో వేసి ఆ తర్వాత తన కొడుకుతోనే కడెం నుంచి ఖానాపూర్ వైపు వెళ్తోంది ఆమె. అయితే బైక్కి తగిలేసి ఉంది ఆ కవర్. మరి అసలు నిజం చెప్పాలంటే కూడా అంత విలువైన వస్తువులని అట్లా కవర్లో వేసి బైక్కి తగిలించడం ఏంది అనేది ఇది కొంత నిర్లక్ష్యంగానే కనిపిస్తోంది. యాక్చువల్లీ హ్యాండ్లో పట్టుకోవాలి, ఎంత ఏమున్నా సరే ఫస్ట్ విలువైన వస్తువులు మన చోట ఉండాలి, మన దగ్గర ఉండాలి, ఏది ఏమైనా వదలకూడదు అనేది మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు కదా. జనరల్లీ కూడా అట్లనే చేస్తూ ఉంటారు. మరి వీళ్ళ విషయంలో ఏం జరిగిందో, మరి అది ఆ కవర్, అంత విలువైన కవర్ ఎందుకు బైక్ హ్యాండిల్కి తగిలేశారో తెలియదు. వాళ్ళు ఈ బైపాస్ రోడ్ నుంచి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఖానాపూర్ వైపు వెళ్తున్నారు బైపాస్ రోడ్లో. అక్కడ జనరల్లీ అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలంటే కూడా ఈ షేర్ ఆటోస్ చాలా నడుస్తూ ఉంటాయి. వీళ్ళు ట్రావెల్ చేస్తున్నటువంటి టైంలోనే షేర్ ఆటో వెనకకెళ్ళి కూడా వస్తోంది. మరి ఆ గాలికి ఎప్పుడు పడిపోయిందో కూడా తెలియదు, వాళ్ళు గమనించుకోలేదు. ఆ కవర్ కింద పడిపోయింది. వెనకాల నుంచి ఈ షేర్ ఆటోలో వస్తున్న వాళ్ళు దాన్ని గమనించిండ్రు. అందులో ఆ షేర్ ఆటోలో సాయి కుమార్ అనేది ఆటో యాజమాని నడుపుతున్నాడు. ఆ తర్వాత వెనకాల ఒక ప్రయాణికురాలు, ఆమె పేరు వచ్చేసి సౌజన్య. ఆమె ఆ కవర్ పడిపోయిన విషయాన్ని ఆటో డ్రైవర్కి చెప్పింది. వెంటనే వాళ్ళు ఆగి ఈ కవర్ని తీసుకొని సాయి కుమార్, ఈ ఆటో డ్రైవర్ ఎవరైతే ఉంటాడో సాయి కుమార్ కవర్ తన దగ్గరే పెట్టుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినరు, అసలు గమనించుకొని కూడా గమనించుకోలేదు. నాకు తెలిసి అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత సుజాత ఎవరైతే కవర్ బోడగొట్టుకుందో ఆమె గమనించి ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడ పడిపోయిందో తెలియదు కాబట్టి వాళ్ళు టెన్షన్ డెఫినెట్లీ స్టార్ట్ అయి ఉంటుంది. సో ఒక రకంగా మంచి వాళ్ళ చేతుల్లోనే ఈ కవర్ పడింది అనుకోవచ్చు. తర్వాత ఏమైంది, ఈ విషయం సోషల్ మీడియాలో అక్కడ నిర్మల్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో సోషల్ మీడియాలో పూర్తిగా ఈ వార్త వైరల్ అయిపోయింది.
ఇలా పోగొట్టుకున్నారు, 16 తులాల బంగారం ఉంది అందులో, ఆ తర్వాత విలువైన డాక్యుమెంట్స్ ఉన్నాయి, డబ్బులు కూడా ఉన్నాయి అనేది పూర్తి స్థాయిలో వైరల్ అయిపోయింది. దీంతో ఆ వైరల్ అయినటువంటి వార్త ఇప్పుడు సౌజన్య ఎవరైతే కింద పడిపోయింది అని గమనించిందో ఆమె వెంటనే తన భర్తకి చెప్పి సాయి కుమార్ అనే ఆటో డ్రైవర్ ఎవరైతే ఉంటారో ఆయనకు సమాచారం అందించింది. ఇలా ఇలా వెతుకుతున్నారు ఆ కవర్ కోసం, అందులో చాలా విలువైన వస్తువులు ఉన్నాయట, వాళ్ళకు అప్పగించండి అని అన్నప్పుడు వాళ్ళు అప్పటికే నిర్మల్ పోలీస్ స్టేషన్లో సుజాత, ఇప్పుడు కవర్ పోగొట్టుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో సుజాత ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. దీంతో సాయి కుమార్ అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా నాకు కవర్ దొరికిందండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తున్నటువంటి టైంలో మాకు అక్కడ కింద కనిపించింది, ఇగో ఈ కవర్ ఇస్తున్నాము, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని సాయి కుమార్ చెప్పడం, అదే టైంలో ఈ సుజాత కూడా కంప్లైంట్ రైజ్ చేసిన ఆవిడకి సమాచారం ఇవ్వడంతో ఇద్దరు అక్కడ పోలీస్ స్టేషన్లో కలిసిన పరిస్థితి. Then మీకు తెలుసు కదా, అంత విలువైన వస్తువుల్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో మనకు తెలిసిందే. అట్లాగే సాయి కుమార్ ఆటో డ్రైవర్ అయినప్పటికీ కూడా ఆటో డ్రైవర్కి ఎంత వస్తుందని మనకు తెలిసే కదా, ఆటో డ్రైవింగ్ చేస్తున్నాడు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత కష్టంగా ఆయన డబ్బులు సంపాదిస్తాడు అనేసి. సో అయినా సరే 16 తులాలంటే ఇప్పుడు దగ్గర లక్ష పట్టుకుందాం, తులం బంగారం లక్ష ఉన్నది అంటే 16 లక్షల విలువైనటువంటి ఆ సంచి ఆయన దగ్గర ఉన్నా, తర్వాత కొన్ని డబ్బులు ఉన్నాయి, ఎంత ఉన్నాయో మనకు తెలియదు, డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, అది మరి ఏం డాక్యుమెంట్సో తెలియదు, అవి కూడా విలువైన డాక్యుమెంట్సే అట. అంటే దగ్గర దగ్గర ఒక 20 నుంచి 25 లక్షల విలువ చేసేటువంటి అంతా కూడా ఆ కవర్లో తన దగ్గర ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా ఆలోచించకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేయడం, దీంతో పోలీసులు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పడమే కాదు, కొంత ఆయనకి బహుమతిగా ఏదో ఇచ్చే ప్రయత్నం చేశారు అనేది కూడా మనకున్నటువంటి సమాచారం. నిజంగా అంటే సమాజంలో అందరూ చెడ్డవాళ్లే అనుకోవడానికి లేదు, అందరూ మంచి వాళ్ళు అనుకోవడానికి లేదు. చిన్న వస్తువులు పోతేనే రూపాయి బిల్ల వడ్డా కూడా తీసి జేబులు వేసుకుంటాం, కానీ ఎవరిదా ఎవరిదా అని అడుగుతామా? సరే రూపాయి కాబట్టి దానికి విలువ లేదు అనుకుందాం, పోనీ 100 అనుకుందాం, 100 రూపాయలు పడితే తీసుకొని జేబులో పెట్టుకునే వాళ్ళే ఉన్నారు, కానీ ఈ 100 ఎవరిది అని అడిగి ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తామా? అట్లాంటిది సెల్ ఫోన్లు పోయినా, ఎక్కడైనా బంగారం దొరికినా, లేదంటే ఎక్కడైనా క్యాష్ రూపంలో దొరికినా ఎవ్వరు కూడా మ్యాక్సిమం పీపుల్ 90% పీపుల్ ఎవరైనా సరే వాళ్ళ జేబులు వేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఇట్లా స్వతహాగా లేదంటే స్వచ్ఛందంగా వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసే వాళ్ళు చాలా అంటే చాలా అరుదు, చాలా చాలా రేర్ అని చెప్పొచ్చు. అందులో ఈ సాయి కుమార్ కూడా ఒకడు. అట్లాగే అదృష్టం చాలా బాగుంది ఈ సుజాత ఎవరైతే కవర్ పోడగొట్టుకున్నారో సుజాత అదృష్టం బాగుంది, అట్లాగే వాళ్ళ బిడ్డ అదృష్టం కూడా బాగుంది. ఎందుకంటే 16 తులాలంటే మామూలు విషయం కాదు. 16 లక్షల విలువైనటువంటి బంగారాన్ని ఆమె మళ్ళీ తిరిగి పొందగలిగింది అంటే నిజంగా దేవుడు దయ ఉన్నట్టే అని అనుకోవచ్చు. ఈ ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చాలామందికి ఇట్లాంటి రోజువారీ జీవితంలో మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. అందుకే మీరు మీ ఒపీనియన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటుంది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.